రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ జాతర అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు మహాపడిపూజకు ఆలయ ఆవరణలో అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీ శ్రీ శ్రీమాన్ చక్రవర్తుల పురుషోత్తమాచార్యుల చేతుల మీదుగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించారు. వేద పండితులు భజన కీర్తనలతో అయ్యప్ప స్వామి ఆలయం మారుమోగింది. మహాపడిపూజకు వచ్చిన భక్తులు స్వామియే శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణ చేస్తూ మహాపడిపూజను తొలగించారు. అనంతరం మహాపడిపూజకు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని అయ్యప్ప స్వామి మహాపడిపూజ నిర్వహించినట్లు అయ్యప్ప సేవా సమితి స్వాములు తెలిపారు.
మాయ ఈ జీవితం కలుషితం, మాయ ఈ జీవితం ఇక చాలు ఈశ్వరా. కరుణించవా హర హర శంకర మహదేవ, హర హర శంకర మహదేవ, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా. స్వాములు లేరు, ఏమనుకోకండి. తెరువగా జననం, ఈ కనులు మూసేన మరణం, ఈ కనులు తెరువగా జననం,
జననం, ఈ కనులు మూస్తేనే మరణం.
రెప్పపాటయ్యా ఈ జీవనం, రెప్పపాటయ్యా ఈ జీవనం, విధి మార్చతరమా ఆ బ్రహ్మకైనా, విధి మార్చతరమా ఆ బ్రహ్మకైనా పరమేశ్వరా. నా ప్రాణము నీవు ఉపకారం, నా ప్రాణము నీవు. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. శబరి యాత్ర చేద్దాము.
ఎరుమేలి చేరినాము, వావరు స్వామిని దర్శించాము,
వావరు స్వామిని దర్శించాము.
పేట తుల్లి ఆడుకుంటూ పెద్ద పదం మొదలెట్టాము,
పెద్ద పదం మొదలెట్టాము.
గబ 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 గంతులేసినం, గుంబి గంతులేసినం, గబ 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 గంతులేసినం, స్వామి పద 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 పరుగు పద పరుగు తీసినం, పాదయాత్ర చేసినం. పద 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 మని
పరుగు తీసినం పాదయాత్ర.
మెట్టు, 11వ మెట్టు, 12వ మెట్టు. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. 13వ మెట్టు, 13వ మెట్టు, 14వ మెట్టు, 15వ మెట్టు. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. 16వ మెట్టు, 16వ మెట్టు, 17వ మెట్టు, 18వ మెట్టు. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం. పడి పడి మెట్టు.